రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నీ ప్రార్థనకు జవాబుగా దేవుడు వాళ్ళని దర్శిస్తాడు. రెండవది, కొంచెం టైం తీసుకుంటుంది. ఒకవేళ వాళ్ళు మెత్తని హృదయం గలవారై టర్న్ అయ్యే అవకాశం ఉంటే కొంచెం టైం తీసుకుంటుంది. మొత్తం మీద వర్క్ అయిద్ది. వాళ్ళని బెండ్ చేసి నీకు ఇవ్వటానికి టైం తీసుకుంటుంది. మనదంతా తపన వ్యవహారం, ఇట్టనగానే అయిపోవాలంతానే. ఏమండి, ఇప్పుడు గొడ్రాలు దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నాకు సంతానం ఇవ్వంటే ఒక అద్భుతం చేసి బిడ్డని ఇస్తాడు. నువ్వు వెళ్ళి చెక్ చేయించుకుంటే నువ్వు గర్భవతి అమ్మ అని వైద్యుడు చెప్తాడు. ప్రభువా నీకు స్తోత్రం, నాకు గర్భమునిచ్చినందుకు, రేపే కాన్పవ్వాలి. ప్రభువా నేను 9 నెలలు మొయ్యలేనంత ఓపిక నాకు లేదు, అన్ని పత్యాలు నేను ఉండలేను ప్రభువా, అర్థం చేసుకో, రేపే కాన్పు అయిపోవాలి యేసు నామములో అంటే ఆయన చూస్తాడు. ఇక ఇది మరీ తపనలాగుంది. గొడ్రాలుగా నువ్వు ఉన్నావు, గర్భఫలం ఇచ్చాను, దానికి ఒక క్రమం ఏర్పరిచాను. నేను ఇచ్చినటువంటి ఆ పరమాణువు కంటే చిన్నదైనటువంటి ఆ చిన్న కణం ఒక వ్యక్తిగా రూపుదిద్దడానికి, ఒక శరీరంగా ఆకృతి ఏర్పరచుకోవడానికి 9 మాసాల కాలం పడుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను పెట్టిన క్రమం అది, ఆ క్రమములోనే రావాలి బయటికి. లేదు ప్రభువా నాకు వన్ డేలోనే కాన్పు అయిపోవాలి ప్రభు అంటే అయిపోయింది. ఇంకా మళ్ళీ చెక్ చేయించుకుంటే పోయింది తల్లి అంట. దేవునికి స్తోత్రం. అప్పుడు నీ భాషలో కాన్పు అయినట్టు. ఎంతమందికి అర్థమైంది? ఇట్లాంటివి బాగా అర్థమవుతాయి. నీవు ఎప్పుడైతే ప్రార్థించడం మొదలు పెడతావో, మొర్ర పెట్టడం మొదలు పెడతావో, హృదయములెరిగిన దేవుడు సంబంధిత వ్యక్తుల్ని దర్శించడం మొదలు పెడతాడు. మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా వాళ్ళని దర్శించడం, వాళ్ళతో మాట్లాడటం, కొన్ని ప్రతికూల పరిస్థితులు వాళ్ళకు వచ్చేటట్టు అనుమతించటం, వాళ్ళని నలగొట్టే పరిస్థితులు వాళ్ళకి రప్పించటం రాణిస్తాడు. వాటి ఫలితంగా కొంతమంది మెత్తన చేయబడి విరిగి నలిగిన హృదయం గలవారై దేవుని వైపు బెండవుతారు. కొంతమంది ఏమో ఇంకా కఠినపరచబడి నిత్య నరకానికి సిద్ధమవుతారు. అర్థమైందా? అదేందయ్యా మార్చమంటే నరకానికి సిద్ధమవటం ఏంటంటే, వాడు హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, ఆమె హృదయాన్ని కఠినపరుచుకుంది. వారి వ్యక్తిగతం అధిక. తమంతట తామే హృదయాలను కఠినపరుచుకున్నప్పుడు, తమంతట తామే ఆత్మలను అమ్ముకున్నప్పుడు, తమంతట తామే దేవుని విసర్జించినప్పుడు, తమంతట తామే దేవుని స్వరమునకు చెవినియకుండా రెండు చెవులు గట్టిగా మూసుకున్నప్పుడు తమ నాశనానికి తామే కర్తలు. దేవుడు కర్తగాడు, నువ్వు కర్తగావు. అది నీ బిడ్డైనా, భర్త అయినా, కొడుకైనా, కూతురైనా, తల్లైనా, తండ్రైనా, అయ్యైనా, అమ్మైనా, ఎవరైనా ఆశ ఉంటుంది నీకు. ఇంకా చెప్పాలంటే ఒక విచిత్రమైన విషయం ఏంటో తెలుసా?
జస్ట్ వాళ్ళు నీకు జన్మనిచ్చినందుకు నీ తల్లిదండ్రి రక్షించబడాలని నీకుంటుంది. ఎందుకంటే నిన్ను కన్నారు గనుక. మా అమ్మ అయ్యా రక్షణ పొందాలి ఏసయ్యా, వాళ్ళిద్దరూ బాప్తీసం పొందాలి ఏసయ్యా, నిత్య జీవంలో ఉండాలి ఏసయ్యా అని ఏదో వాళ్ళు నీకు జన్మనిచ్చి ఏదో కాస్త పెంచారని అంత ప్రేమ. నీకు ఒక సంగతి తెలుసా? నీకేమో వాళ్ళు జన్మనిచ్చిన వాళ్ళు, నీకు తల్లిదండ్రులు. కానీ వాళ్ళు దేవునికి ఏమవుతారో తెలుసా? కన్న బిడ్డలు. తల్లిదండ్రుల మీద బిడ్డ తీపి గొప్పదా, బిడ్డల మీద తల్లిదండ్రి తీపి గొప్పదా? మీరు చెప్పండి. అబద్ధాలు ఆడకుండా తెలివిగా నాకు ఆన్సర్ చేయండి. బిడ్డల మీద తల్లిదండ్రుల తీపి గొప్పదా, తల్లిదండ్రుల మీద బిడ్డల తీపి గొప్పదా? నంబర్ 1లో ఎవరు వస్తారు? అమ్మా నానే వస్తారు.